అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా, అన్నదాత అన్నదాత.
హలో ఎవ్రీవన్, హాయ్ అందరికీ. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కొడవటికల్లు గ్రామంలో Mahindra tractor review video. Mahindra tractor పర్టికులర్గా ఏమేమి మార్పు చేర్పులు జరిగినాయి, అదేవిధంగా కాస్ట్ ఎంత డిక్లేర్ చేస్తున్నారు, మరియు బ్యాక్ ఫ్రంట్ టైర్లు విత్తు ఎంత పెంచబడినది, హైడ్రాలిక్ స్టీరింగా మ్యాన్హోలా అని మరికొన్ని విషయాలు మన సేల్స్ మ్యాన్ శ్రీ కేవీఎం రావు గారు మనకు అందుబాటులో ఉన్నారు. వారి నుంచి కొన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు మహీంద్రా షోరూంలో ఎన్ని సంవత్సరాలుగా మీరు ఎక్స్పీరియన్స్ చేసి ఉన్నారు?
నైన్టీన్ ఇయర్స్ ఉంది సార్. పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది సార్ మేము చేయబట్టి.
మీరు ఓకే.
ఇప్పుడు పంతొమ్మిది సంవత్సరాలు చేస్తున్నాం సార్. అవును సార్.
మీరు గతంలో విజయవాడ, గుంటూరు అటువంటి షోరూంలో ఏమన్నా తెలంగాణలో కానీ ఏమన్నా ఎక్స్పీరియన్స్ పొంది ఉన్నారా, చేసి ఉన్నారా వేరే షోరూంలో?
చేశాం సార్. అంతకుముందు అది స్వరాజ్ షోరూమ్, స్వరాజ్ ట్రాక్టర్ షోరూంలో కూడా చేస్తున్నాం సార్ అంతకుముందు.
అక్కడ సుమారుగా ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటుంది?
రాజు ట్రాక్టర్స్ విజయవాడ.
నెక్స్ట్ ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి, మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ಕೃಷಿಯ ಏಕೈಕ power house, high capacity thirty nine horse power engine.
ఇప్పుడు దీన్ని పవర్ ఎంత అండి? హార్స్ power
ఇది వచ్చేసి horse power thirty nine H P అండి ఇది.
మీరు మరియు ఈ ట్రాక్టర్కి ప్రస్తుతం గతంలో ఎన్ని సంవత్సరాలు వారంటీ ఉండేది, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉందండి?
గతంలో ఈ మహీంద్రా ట్రాక్టర్కి వారంటీ రెండు సంవత్సరాలు ఉండేదండి.
ఓకే.
ఇప్పుడు అప్డేట్ వర్షన్లో వచ్చేటప్పటికల్లా ఆరు సంవత్సరాల వారంటీగా ఇచ్చారనమాట మహీంద్రా ట్రాక్టర్.
మహీంద్రా ట్రాక్టర్ గతంలో రెండు సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు ఆరు సంవత్సరాలు అంటే నాలుగు సంవత్సరాలు పొడిగింపు చేయడం జరిగింది.
రెండు సంవత్సరాలు ఉండేది, పొడిగింపు చేశాడు. అవునండి.
ఇప్పుడు దీని డీజిల్ ట్యాంక్ కెపాసిటీ ఎంత అన్నారు?
అరవై లీటర్లు అండి డీజిల్ ట్యాంక్ కెపాసిటీ దీన్ని. అరవై లీటర్ల డీజిల్ ట్యాంక్ కెపాసిటీ అరవై లీటర్లు అనమాట పెంచాడు.
ఓకే అండి,
ఎందుకు గతంలో నలభై లీటర్లు నలభై ఐదు లీటర్లు ఉండేది.
కొద్దిగా పెద్దగా చెప్పండి.
గతంలో నలభై ఐదు నుంచి నలభై లీటర్లు నలభై ఐదు లీటర్లు ఉండేది. ఇప్పుడు అరవై లీటర్లు అంటే పదిహేను లీటర్లు పెంచి ఇచ్చాడనమాట. ఇది న్యూ వర్షన్ అనమాట. ఇది Mahindra two seventy five D I two S P plus అనమాట.
Okay
ఇది థర్టీ Nine HP అనమాట.
okay.
అది కాంపిటేటివ్ మోడల్. కాంపిటేటర్కి ప్లస్గా స్వరాజ్ సెవెన్ థర్టీ ఫైవ్కి ధీటుగా ఇది పనిచేస్తుంది అనమాట.
Yuvraj seven thirty five ధీటుగా ఈ వెహికల్ని లాంచ్ చేయడం జరిగింది.
Swaraj seven thirty five ధీటుగా పనిచేస్తుంది అనమాట. ఇది లాంచ్ చేయడం జరిగింది మహీంద్రా.
ఓకే అండి. మరి దీని పీటీఓ పవర్ ఎంత అన్నారు?
దీని పీటీఓ వచ్చేసి ఇది పీటీఓ అంటే ఇది పీటీఓ వచ్చేసి ఇది ఓన్లీ పీటీఓకి రోటావేటర్కి సంబంధించింది.
అసలు పీటీఓ ఫుల్ ఫామ్ ఏంటండి?
వేసుకోవడానికి పీటీఓ ఆన్ చేసి ఇది చేస్తారన్నమాట, వర్క్ చేస్తారు.
ఓకే.
పీటీఓ హెచ్పి వచ్చేసి ఇది థర్టీ ఫోర్ హెచ్పి అండి.
పీటీఓ హెచ్పి వచ్చేటప్పటికి దాని power thirty four H P.
Thirty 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 four thirty four H P అనమాట.
Okay అండి. మరి అసలు హెచ్పి అంటే హార్స్ పవరా ఫుల్ ఫామ్?
హార్స్ పవర్ అండి, హార్స్ పవర్ అండి.
ఓకే. మరి ఇది ఒక నిమిషానికి హైడ్రాలిక్తో ఎంత పంపు చేయగలుగుతుంది?
పంపింగ్ వచ్చేసి ఇది పదిహేను వందల కేజీలు ఇది అవుతుంది సార్. పదిహేను వందల కేజీలు
పదిహేను వందల కేజీలు పంపింగ్ చేయగలుగుతుందా
నిమిషానికి ఇరవై ఆరు లీటర్లు తోడే హైడ్రాలిక్ పంప్ అనమాట. ఇది ఇరవై ఆరు లీటర్లు, ఇరవై ఆరు లీటర్లు పంప్ చేయగలరు.
నిమిషానికి? ఇది పై నిమిషానికి ఇరవై ఆరు లీటర్లు, ఇరవై ఆరు వేల లీటర్ల.
ఇరవై ఆరు లీటర్లే, ఓన్లీ ఇరవై ఆరు లీటర్లు, నిమిషానికి ఇరవై ఆరు లీటర్లతోటి హైడ్రాలిక్ పంపు.
మరియు ఇది అసలు ట్రాక్టర్ టోటల్ గతంలో బరువు ఎంత ఉండేది, ఇప్పుడు మనం ఇప్పుడు దీని టన్నేజ్ ఎంత ఉంది? ఎంటీ ట్రాక్టర్, ఖాళీ ట్రాక్టర్?
గతంలో దానికన్నా ఇప్పుడు కొంచెం మాడిఫికేషన్ చేసి అడిషనల్గా ఎదర బంపరు, వెనక బెడ్ ఇచ్చా.
అది కాదండి, నేను యాక్సరీస్ అడగలేదు, దీని బరువు అడిగాను.
బరువు వచ్చేసి పద్దె పద్దెనిమిది ఎంత వస్తుంది, పద్దెనిమిది వందల తొంభై కేజీలు అండి ఇది ప్రజెంట్లీ.
పద్దెనిమిది తొంభై కేజీలు.
పద్దెనిమిది వందల తొంభై కేజీలు
అయితే ఇప్పుడు దీనికి గతంలో స్పేర్ పార్ట్స్ ఏమేమి ఇచ్చేవారు ట్రాక్టర్తో పాటు, ఇప్పుడు ఏమన్నా పెంచారా?
అడిషనల్ ఇంప్లిమెంట్ సార్. అడిషనల్గా వచ్చేసి గతంలో బంపరు ఇచ్చేవారు కాదండి బెడ్, ఇప్పుడు బంపరు అడిషనల్గా ఇచ్చి వెయిట్ ప్లస్ వెనక వచ్చేసి బెడ్ ఇస్తున్నారండి.
ఓకే ఓకే
వెనక బెడ్, ట్రాలీకి బెడ్, ట్రాలీకి బెడ్ ఇస్తారన్నమాట.
ట్రాలీకి బెడ్ ఇస్తున్నారా?
ట్రాలీకి బెడ్ బంపర్ ఇస్తున్నారు దీనికి, లేటెస్ట్ మోడల్ ఇది.
ఇప్పుడు కొత్తగా బంపర్ ఇస్తున్నారు.
ఇది
ఓకే, దీని gear box
P C M gear box అండి ఇది. P C M P C M gear box, P C M gear box అనమాట ఇది.
P C M gear బాక్సా? ఓకే, అంటే అంటే పీసీఎం గేర్ బాక్స్ అంటే పీసీఎం అంటే ఏంటి అసలు?
పాచ్ పాచ్ అంటే ప్యారలల్గా ఇది ఆయిల్ కూలింగ్ ప్యారలల్గా అవుతుంది అనమాట. సిలిండర్లు మొత్తం కూడా ఒకేసారి సిలిండర్లు సిలిండర్లో మొత్తం కూడా కూలింగ్ మొత్తం ఒక్కసారి కూల్ అవుతుంది అనమాట. అది ఇంజన్లో ఇంజన్లో మూడు సిలిండర్ల ఇంజన్ అండి ఇది, మూడు సిలిండర్ల ఇంజన్.
గేర్ బాక్స్ ఇంజన్లో. ఓకే, ఎన్ని సిలిండర్ల ఇంజన్ ఇది? మూడు సిలిండర్ల ఇంజన్. ఇంజన్ ఆయిల్ కెపాసిటీ ఎంత పడుతుంది ట్యాంక్?
ఇంజిన్ ఆయిల్ వచ్చి సిక్స్ పాయింట్ ఫైవ్ లీటర్స్ అండి ఇది.
చాలా తక్కువ, సిక్స్ పాయింట్ ఫైవ్.
ఆరు పాయింట్ ఆరు పాయింట్ ఐదు లీటర్లు engine oil.
Okay, మరి ఇంకోటి ఉంటుంది కదా hydraulic oil, gear oil,
Gear gear oil gear oil వచ్చేసి ఫార్టీ లీటర్స్ పడుతుంది సార్ ఇది.
forty litres gear oil, six point five engine oil, diesel tank capacity sixty litre diesel tank capacity.
Forty litres gear oil back side six point five engine oil అరవై లీటర్లు అనమాట. అరవై లీటర్లు sixty litres. Gear box gear oil gear oil అదే హైడ్రాలిక్ ఆయిల్ అన్నా గేర్ ఆయిల్ అన్నా ఒకటి ఫార్టీ లీటర్స్ అనమాట.
And hydraulic oil ఉంటుంది కదా, అది ఎంత?
అది
ఓకే, హైడ్రాలిక్ ఆయిల్ అన్నా గేర్ ఆయిల్ అన్నా ఒకటే, Forty litres.
ఒకటే.
Okay, దీని రొటేట్ అనేది ఇంజిన్ రొటేట్
రొటేటెడ్ ఆర్పిఎం వచ్చేసి దీనికి వేల రెండు వందలు అండి రేటెడ్ ఆర్పిఎం ఇది. రెండు వేలు రెండు వేల రెండు వందలు
రేటెడ్ ఆర్పిఎం రెండు వేల రెండు వందలు, two thousand two hundred R P M. దీనికి హైడ్రాలిక్ లిఫ్టింగ్ కెపాసిటీ ఎంత ఉంటుందండి?
పదిహేను వందల కేజీలు అండి లిఫ్టింగ్ కెపాసిటీ. ట్రాలీ
వెహికల్ అసలు వెహికల్కి ఇంతాక వెహికల్ మీరు బరువు ఎంత చెప్పారు?
పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల అరవై
పద్దెనిమిది తొంభై అని చెప్పారా?
పద్దెనిమిది తొంభై పద్దెనిమిది తొంభై కేజీ
పద్దెనిమిది తొంభై బరువు చెప్పినప్పుడు ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ కేజీస్ లిఫ్ట్ చేస్తుంది hydraulic.
Lift చేస్తుంది, హైడ్రాలిక్ లిఫ్ట్ చేస్తుంది.
Okay okay okay. ఈ బ్యాక్ టైర్ ఏవైతే ఉందో ఈ బ్యాక్ టైరు మనకి గతంలో విత్ ఎంత ఉండేది, ఇప్పుడు దీనికి విత్ ఏమన్నా పెంచడం జరిగిందా?
గతంలో ట్వెల్వ్ ఫోర్లు వచ్చాయండి, ట్వెల్వ్ పాయింట్ ఫోర్లు.
ఓకే,
ఇప్పుడు వచ్చేసి ఈ టైర్లు థర్టీన్ పాయింట్ సిక్స్లుగా ఇస్తున్నారు అనమాట. థర్టీన్ పాయింట్ సిక్స్ పెంచారనమాట.
పెంచారు. అంటే హైట్ పెరిగినట్లా విత్ పెరిగినట్టా?
హైట్ పెరిగినట్టు అండి, హైట్ పెరిగి విత్ పెరిగి విత్ ఏం లేదు, హైట్ పెరిగిద్దండి అది.
హైట్ పెరిగినట్టు, విత్ ఏం పెరిగినట్లేదా? ఓకే, ఇప్పుడు మనకి మరి కంపెనీ వారు సియట్ టైర్స్ పొందపరుస్తున్నారా వెహికల్కి, లేదా ఎంఆర్ఎఫ్ ఇస్తున్నారా?
లేదండి, వాళ్ళు అన్ని కంపెనీలను ప్రిపేర్ చేస్తారు ఫస్ట్, అన్ని అన్ని కంపెనీలు ప్రిపేర్ చేస్తారండి.
ఓకే,
సిఏటు, గుడియరు, ఎంఆర్ఎఫ్, జేకే టైర్లు అన్నీ కూడా ప్రిపేర్ చేస్తారు.
ఫ్రంట్ టైర్లు ఏమన్నా విత్ పెంచారా?
ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఇప్పుడు సిక్స్లు ఇస్తున్నారండి. రొటీన్ అది కామన్ అనమాట.
ఫ్రంట్ టైర్ ఏం మార్చలేదు.
ఫ్రంట్లో ఫ్రంట్లో సిక్స్లే.
ఇప్పుడు ఈ వెహికల్ Mahindra two seventy five ఇది వచ్చేటప్పటికి దీని మోడలా?
మహీంద్రా టూ సెవెంటీ ఫైవ్ ఇది లాస్ట్ ఓల్డ్ టైప్లో భూమిపుత్ర టైప్ ఉండేదండి మా మహీంద్రాలో.
ఓకే
ఆ టైప్ నుంచి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చారంట భూమిపుత్ర మోడల్ని తీసుకొచ్చారు టూ సెవెంటీ ఫైవ్లో. ఇప్పుడు ఇది టూ సెవెంటీ ఫైవ్లో ఇది స్పెషల్గా యూఎస్పీ ప్లస్ అని తీసుకొచ్చారన్నమాట ఇప్పుడు ఈ మోడల్.
ఓకే ఓకే ఈ సైలెన్సరు గతంలో హైట్ కన్నా ఏమైనా హైట్ పెంచినట్టు ఆలోచన ఉందా?
గతంలో ఈ సైలెన్సర్ వచ్చేసి ఇక్కడ రిమూవబుల్ సైలెన్సర్ అండి ఇది.
ఓకే
రిమూవబుల్ సైలెన్సర్ తీసి పెట్టేసుకోవచ్చు, గతంలో తీసి పెట్టేసుకోవచ్చు.
ఓకే ఆహా
ఇప్పుడు అలా కాదండి, ఫిక్సిబుల్ అనమాట. ఇక్కడ నుంచి ఫిక్సిబుల్, ఇది ఇక్కడ నుంచి రిమూవబుల్ తీసేవాళ్ళు, ఇప్పుడు ఫిక్సిబుల్ అనమాట అనమాట లైట్గా.
ఓకే ఓకే మరి ఇందులో సైలెన్సర్లో కొన్ని కొన్ని ట్రాక్టర్లకి ఇది ఇప్పుడు హారిజంటల్గా ఉంది కనుక వర్టికల్లో ఉండే ట్రాక్టర్లు ఉంటాయి, వాటికి దీనికి ఏంటి అసలు?
వర్టికల్లో అంటే అది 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 వర్టికల్లో ఉండే ట్రాక్టర్లకి అది బిలో థర్టీ ఫైవ్ హెచ్పికి మామిడి తోటల్లో కానీ వాటిలో కొమ్మలు వాటికి తగలకుండా ఉండటానికి వర్టికల్గా ఇచ్చేవాళ్ళు అనమాట. అది below thirty five H P, above five above thirty five above thirty thirty five నుంచి మీకు స్టడీగానే వస్తుంది సైలెన్సర్.
okay
అది
ఓకే నెక్స్ట్ మనం ఎన్ని కిలోమీటర్లు తిప్పిన తర్వాత లేకపోతే ఎన్ని అవర్స్ తిప్పిన తర్వాత దీనికి మొదటి సర్వీసింగ్ ఉంటుంది?
హండ్రెడ్ అవర్స్ అండి, ఫస్ట్ హండ్రెడ్ అవర్స్కి చేంజ్ చేయాలి.
అసలు ఈ వెహికల్ టోటల్గా మనకి ఎంత కాస్ట్లో మీరు రివీల్ చేయగలుగుతున్నారు మన రైతులకి?
దీనికి దీనికి ఇది కాస్ట్ వచ్చేసి ప్రస్తుతానికి సెవెన్ ల్యాక్స్ పడుతుంది sir. ఇది Seven lakhs cash.
Seven lakhs. Okay, ఎవరైనా రైతులు వెహికల్ కావాల్సిన వారు ఎక్స్చేంజ్ చేస్తే ఎక్స్చేంజ్ ఆఫర్ మీ దగ్గర ఉందా?
ఎక్స్చేంజ్ ఆఫర్ వచ్చేసి ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా మా దగ్గర ఉందండి, చేసుకుంటారు.
ఎక్స్చేంజ్ చేసుకుంటారు, ఎటువంటి ట్రాక్టర్ అయినా మీరు తీసుకుంటారు, ఎక్స్చేంజ్ చేసుకుంటారు.
ఓల్డ్ ఏ ఏ ట్రాక్టర్ అయినా ఓల్డ్ ట్రాక్టర్ ఎక్స్చేంజ్ చేస్తాం అన్నమాట, చేసుకుంటాం.
ఎవరైనా స్పాట్ క్యాష్ కట్టే రైతులు ఉంటే వారికి మీరు ఏమన్నా ఆఫర్గా కొంత అమౌంట్ తగ్గించే ఆలోచన ఉందా? మన
వాళ్ళు అంటే అటువంటి ఏముండవండి మన దగ్గర. ఏదైనా ఉంటే కనుక జస్ట్ ఆ పీరియడ్లో ఆ మంత్లో ఇక్కడ ఏదన్నా కనుక ఆఫర్ ఏదైనా పెడితే దాన్ని
ఏదైనా ఇయర్లో ఫస్ట్లో కానీ లాస్ట్లో కానీ లేదంటే ఏదైనా పండగ సందర్భాల్లో కానీ
ఏదైనా చేస్తాం అన్నమాట. అది ఆఫర్ పెడితే ఆఫర్ వర్తిస్తుంది అనమాట.
వర్తిస్తుంది.
అంతేగాని ఎస్పెషల్గా తగ్గించే మార్గాలు ఏమి ఉండవు అనమాట.
ఓకే, ఇప్పుడు క్యాష్ అయినా లేదు ఫైనాన్స్ అయినా సెవెన్ ల్యాక్స్ మట్టికి పర్టికులర్ రేట్ అనేది ఫాలో అవ్వాల్సిందే ఎవరైనా క్యాష్ అయినా సరే.
పర్టికులర్ రేట్ ఫాలో అవ్వాల్సిందే, కంపల్సరీ కంపల్సరీ ఫాలో అవ్వాల్సిందే.
ఓకే, అది అది ఒకసారి నేను క్లారిఫై చేసుకుంటున్నాను.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా. అన్నదాత అన్నదాత మీ అన్నదాత. నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్యరక్షణకు పశుపోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత. అన్నదాత అన్నదాత మీ అన్నదాత, అన్నదాత అన్నదాత మీ అన్నదాత.
ఎలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత. అన్నదాత అన్నదాత మీ అన్నదాత, అన్నదాత అన్నదాత మీ అన్నదాత.
ఆ బోల్ట్ నట్లు తీసుకోవడానికి మనం రెంచీలు కిట్ ఇస్తాం అనమాట. అది నా కిట్ ప్రజెంట్ లేదండి ఇప్పుడు, ఇది ఓన్లీ డెమో ట్రాక్టర్ అనమాట.
ఒకసారి ఓపెన్ చేయండి. ఉందా కిట్? ఉందా? ఓకే. ఇది మీరు అంటే వీల్ రెంచ్లకు సంబంధించినవి, మైనర్ రిపేర్లు, కంటి బ్లేరు, స్క్రూ డ్రైవర్ లాంటి చిన్న చిన్న కొన్ని టూల్స్ మీరు ట్రాక్టర్తో పాటు ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇస్తామన్నమాట, చిన్న చిన్న అంతే ఇస్తాం, ప్రొవైడ్ చేస్తాం, ప్రొవైడ్ చేస్తాం కంపల్సరీ.
నెక్స్ట్ మీరు ఇప్పుడు బ్యాక్లో ఏదో ఇంకొక ఏదో ఇస్తామని చెప్పారు, ఇంకొక యాక్సెసరీస్.
బ్యాగ్లో వచ్చేసి ఇదండి బెడ్ అనమాట, ఫోర్ వీల్ బెడ్ అనమాట. ఇది ఫోర్ వీల్ బెడ్ హుక్కు ఇస్తాం అనమాట. ఇది హుక్కు, ఇది ఫోర్ వీల్ బెడ్ అనమాట. ఇది ఇది అదే
ఓకే సరే. నెక్స్ట్ ఇప్పుడు ఈ షీట్ ఏంటండి దీనికి? దీనికి హైడ్రాలిక్
హైడ్రాలిక్ కాదండి, ఇది front to back adjustment seat అనమాట. ఇది
అడ్జస్ట్మెంట్ సీటు. ప్రతిసారి కూడా మీరు డ్రైవర్ డ్రైవర్కి కాస్త ఏ వెహికల్లో అయినా ఆ డ్రైవర్ కూర్చోటానికి సరైన సీటు ఎప్పటికప్పుడు మీరు అవైలబిలిటీగా ఉంచుతున్నారా, కంఫర్ట్గా ఉంచుతున్నారా?
అవునండి, ముందుకి వెనక్కి జరుపుకునేటటువంటి అవైలబిలిటీ ఉంటుందండి. దీని లాక్ అనమాట, ఇట్లా కానీ ముందుకు అనుకోవాలి అనుకుని ఇది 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 ఇట్లా రైట్ ఇట్లా లెఫ్ట్ సైడ్ అనుకొని వెనక్కి అనుకోవాలి.
ఓకే ఓకే
ఇది మళ్ళీ ఇట్లా రైట్ సైడ్ అనుకోవాలి, మళ్ళీ మూస్మెంట్ అనమాట.
ఓకే అడ్జస్ట్మెంట్ అది మనకి కంపల్షన్ ఉంటుందా సీటు పైకి కిందకి?
ఇది అది అది స్ప్రింగ్ యాక్షన్ ఉంటుంది.
ఓకే.
ఓకే,
నెక్స్ట్ మరి ఇక్కడ ఈ ఇదేంటంటే ఈ గేర్ ఏంటి? ఇది పీటీఓ గేర్ అంటే మనం చెప్పుకుంది ఇదే పీటీఓ అంటే.
ఇది పీటీఓ గేర్ అండి, పీటీఓ గేర్ అనమాట. అది ఎందుకంటే అది పీటీఓ ఎప్పుడంటే అది మనం రోటావేటర్ కానీ ఇంప్లిమెంట్ తగిలి రోటా రోటావేటర్ ఇంప్లిమెంట్ అనమాట. రోటావేటర్ ఇంప్లిమెంట్ వెనక బ్యాక్ సైడ్ తగిలించుకున్నప్పుడు అది వర్క్ చేసేటప్పుడు ఇప్పుడు పీటీఓని దీన్ని
అది ఓకే అండి, చేయొద్దులేండి రోటావేటర్ చేసేటప్పుడు.
ఇది ఇలా వేసుకోవాలన్నమాట. రోటావేటర్ చేసేటప్పుడు అది పీటీఓలో ఆన్. ఇంప్లిమెంట్ రోటావేటర్ ఇంప్లిమెంట్ అనేది తగిలి రోటావేటర్ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు మనం పీటీఓని గేర్లోకి వేసుకోవాలన్నమాట. ఇది అలా వేసుకోవాలి.
ఓకే ఓకే
తర్వాత రోటావేటర్ ఫంక్షనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా మళ్ళీ నార్మల్గా పెట్టేసుకోవాలన్నమాట.
ముందుకి.
అది అది అయిపోయింది.
ఓకే అండి. ఇది ఇది ఏంటంటారు?
ఇది లో హై అండి, లో హై. ఇప్పుడు మనం ఏదన్నా అప్ ఎక్కేటప్పుడు కానీ డౌన్ దిగేటప్పుడు కానీ అప్లో కానీ లో హైలో కానీ దీన్ని కావాలనుకున్నప్పుడు లోలో పెట్టుకోవాలి, లేదనుకున్నప్పుడు హైలో పెట్టుకోవాలన్నమాట.
ఓకే.
సెల్ఫ్ స్టార్టింగ్ చేసేటప్పుడు కనుక సెల్ఫ్ స్టార్ట్ చేసేటప్పుడు న్యూట్రల్ చేసుకోవాలన్నమాట. న్యూట్రల్ చేసుకుంటే అప్పుడు సెల్ఫ్ అవుతుంది అన్నమాట.
ఎన్ని గేర్లు ఉన్నాయి వీటికి?
దీనికి వచ్చేసి ఒకటి రివర్స్ అండి, నాలుగు ఫ్రంట్, నాలుగు ఒకటి రివర్స్ గేరు, మిగతావి నాలుగు వచ్చేసి ఫ్రంట్ మొత్తం ఉంటాయి అన్నమాట. అవి అది అది one two three four.
next ఇది ఇది Knob, ఈ నాబ్ ఏంటి? ఈ నాబు
నాబ్ వచ్చేసి ఇది గేర్ ఆయిల్ గేజ్ అండి, గేర్ ఆయిల్ గేజ్ అది.
గేర్ గేజ్. ఇప్పుడు ఈ వెహికల్ సిక్స్ ఇయర్స్ వారంటీ అన్నారు. మరి ఈ వెహికల్లో మీరు వారంటీలో అసలు ఏమేమి మెటీరియల్ పోతే రైతులకు మీరు పొందపరుస్తున్నారు?
Manufacturing defect, gear box, engine. Gear బాక్స్లో కనుక మ్యానుఫ్యాక్చరింగ్ వల్ల ఏదైనా డిఫెక్ట్ ప్రాబ్లంలో కటింగ్ ఏదైనా లోపల ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో, డిఫెక్ట్ వస్తే కనుక క్రాక్ వచ్చినా లేకపోతే ఇరిగిపోయినా అవి ఆ మిగతా ఎలక్ట్రికల్ గిట్ట
ఓకే. మిగతా ఎలక్ట్రికల్కి సంబంధించి కానీ టైర్లకు సంబంధించి కానీ అవుట్పుట్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మీకు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ వాటికి?
వన్ వన్ ఇయర్ ఉంటుందండి అది.
ఓకే.
ఎలక్ట్రికల్కి కానీ డైనమో, సెల్ఫ్ మోటరు పోతే నెక్స్ట్ రేడియేటరు, వాటికి అన్నిటికీ వన్ ఇయర్. ఎలక్ట్రికల్ ఐటమ్కి వన్ ఇయర్.
ఓకే ఓకే నెక్స్ట్ ఇప్పుడు ఈ కింద కనపడేది ఏంటంటే అది వెయిట్ ఫ్రంట్ అంటే లిఫ్ట్ అవ్వకుండా, ఫ్రంట్ లిఫ్ట్ అవ్వకుండా అది వెయిట్.
అది అది వెయిట్ అండి. అది ఫ్రంట్ లిఫ్ట్ అవ్వకుండా వెయిట్ అనమాట. ఫ్రంట్ పైకి లేకుండా, వెనక లోడ్ ఉన్నప్పుడు ఫ్రంట్ లేకుండా అది వెయిట్ అనమాట.
ఓకే, అది ఎంత వెయిట్ ఉంటుందండి సుమారుగా?
అది ఫిఫ్టీ సిక్స్టీ కేజీస్ దాకా ఉంటుందండి.
ఓకే, ఫిఫ్టీ నుంచి సిక్స్టీ కేజీ వరకు మనకి ఫ్రంట్ వీల్కి వెయిట్ ఇచ్చారు.
ఉంటుంది వెయిట్ ఇచ్చారనమాట.
ఈ ఈ స్టీరింగ్ అయితే హైడ్రాలిక్ కాదు,
ఇది ఓన్లీ నార్మల్ స్టీరింగ్, manual steering.
అంటే మ్యానుఫ మాన్యువల్ స్టీరింగ్. ఎందుకని?
పవర్ స్టీరింగ్ కూడా కావాలంటే పవర్ స్టీరింగ్ కూడా ఉందండి దీంట్లో. ఈ వర్షంలో పవర్ స్టీరింగ్ కూడా ఉంది.
ఓకే ఓకే
ఈ పవర్ స్టీరింగ్ వల్ల ఏంటంటే కటింగ్కి తేలిక అవుతుంది అనమాట. ఈ పవర్ స్టీరింగ్ వల్ల కటింగ్ తేలిక అవుతుంది. ఎక్కువగా వ్యవసాయదారులు ఏమై చేస్తారంటే మామూలుగా నార్మల్ స్టీరింగ్ ఎక్కువగా ఇష్టపడతారన్నమాట ఈ వర్షంలో. ఈ అబౌవ్ ఫార్టీ
ఓకే ఇది ఒకసారి చూపించున్నా. ఇది మొత్తం ఈ గ్రీజ్ నెప్పల్స్ అనేవి ఎన్ని ఎన్ని ప్రొవైడ్ చేశారు ట్రాక్టర్కి?
గ్రీజ్ నిప్పల్స్ వచ్చేసి దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది లాగా ఉంటాయండి లోపల.
దే ఇది స్టీరింగ్ రాడ్డా, మెయిన్ రాడ్డా?
ఇది స్టీరింగ్ రాడేనండి, స్టీరింగ్ రాడ్ అనమాట.
స్టీరింగ్ రాడ్కి దీనికి రెండు నెప్పల్స్ కనపడుతున్నాయి.
అవునండి, కూడా ప్రొవైడ్ చేసామండి.
ఇంకా మిగతా వెయిట్ వెయిట్ ఇది ఇది ఇదేంటిది?
అది వచ్చేసి కిక్కర్ అండి, కిక్కర్ అనమాట. డీజిల్ కనుక ఓపెన్ చేసేసి ఇలా ఓపెన్ చేసి కార్కు ఇలా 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 కొట్టేస్తారనమాట. అప్పుడు అప్పుడు మనకేమైందంటే ఈజీగా మనకి డీజిల్ అనేది సర్క్యులేషన్ అవుద్ది.
ఓకే ఓకే
అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా. అన్నదాత అన్నదాత మీ అన్నదాత. నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగేది, నూతన రీతుల సాగుబడికి నూరింతలు.
మన మహేంద్ర ట్రాక్టర్ కావాల్సిన రైతులు ఎవరైనా మన నందిగామ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో మరియు చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న గ్రామాల నుంచి ఎవరికైనా కావాలి అంటే మహేంద్ర ట్రాక్టర్ మన కేవీఎం రావు గారిని సంప్రదించండి.
ఏం రావండి,
వారి నెంబర్ కూడా ఒకసారి మీరు నెంబర్ చెప్పండి.
double nine eight nine double three six zero eight six.
Okay అండి, వారి నెంబరు కేవీఎం రావు గారు మన ఈ మహేంద్ర ట్రాక్టర్ షోరూంలో ప్రధాన సేల్స్ మెన్స్గా ఉన్నారు. వారు నెంబర్ కూడా మీకు చెప్పడం జరిగింది. ఎవరైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఆ నెంబర్కి మీరు సంప్రదించగలరు. ఎన్నో లక్షల రైతులు మెప్పు పొందిన ట్రాక్టర్ మహేంద్ర ట్రాక్టర్. తక్కువ ఖర్చుతో మీ శ్రమకు తగు ఫలితాన్ని ఇవ్వగలిగే ట్రాక్టర్ మహేంద్ర ట్రాక్టర్. మంచి మైలేజీ పొందాలనుకునే రైతులు మెచ్చే ట్రాక్టర్ మహేంద్ర ట్రాక్టర్. మరో మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నేను మీ Varun vasireddy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.